ఎక్కడ మా ఇల్లు? ఎక్కడికి అన్నాడు.
ఇక్కడేరా, ఇక్కడే ఉండాలి, ఇక్కడే అన్నారు ఆయన్ని.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
అరే సైదులు, ఓ నలుగురు నెంబడి పెట్టుకుని రా. రేపు పొద్దున్నే ఆ పది ఎకరాలు మాగాడికి మందు కొట్టాలి, సరేనా? ఓకే.
ఓయ్ bullet వెంకన్న గారి ఇల్లు ఎక్కడెక్కడా?
ఏటి బాబు ఏటి పని?
పని ఉందలే, నువ్వు చెప్పు.
ఏం లేదండి, వాళ్ళ అమ్మాయిని నేను లవ్ చేస్తున్నానండి.
ఆహా, ఆ అమ్మాయి కూడా నేను లవ్ చేస్తుందా బాబు?
లేదండి. ఏం లేదండి, బాగా డబ్బున్న వాళ్ళ అమ్మాయిని చూసి లైన్ వేస్తే లైఫ్ సెటిల్ అయిపోద్ది అనేసి అని తెలిసిందండి. అదను ఈ ఏరియాలో బాగా ఉన్నోళ్ళు ఎవరంటే bullet వెంకన్న అని ఉన్నారు. వాళ్ళ అమ్మాయిని చూసి లైన్ వేసానండి.
సరే కానీ ఇంత గొప్ప ఐడియా నీకు ఎవరిచ్చారు బాబు?
ఇంకెవరు, నేనే.
బాగానే ఉంది కానీ తేడా వస్తే ఆ bullet వెంకన్న గాడు కోసమండలో కర్ర దోపేస్తాడన్న సంగతి మీకు తెలీదా?
ఏంటి మాయా ఎలా అంటున్నాడు?
తెలుస్తుందిలే. ఆ పెద్ద బిల్డింగ్ ఉందా, అదే వెంకన్నగాడి బిల్డింగ్.
అదేనా?
రైట్.
ఓకే. అల్లుడు ఏదేమన్నా గట్టి ఉండే బట్టేవరా మొత్తానికి.
మా మంచి పిల్లనే బట్టే మావా నేనైతే.
గట్టిగా ఉంది.
రంగా, వెంకటేశ్వరరావు ఎక్కడ ఉన్నారు? అక్కడ అన్నా. మన ఇంటికి చుట్టాలు వచ్చారు, రెండు కర్రలు తీసుకుని రమ్మండి. సరే సరే. అది అక్కడ బండి మీద నుంచి ఉన్నారా, వాళ్ళిద్దరిని పట్టుకొచ్చేసేయండి.
ఇది ఆడే కదా ఇందాక అడ్రస్ చెప్పాడు.
అరే బయట అల్లుడు అల్లుడు అల్లుడు,
నాదేమి లేదండి, అమ్మ తోడండి, మొత్తం మా మావండి చేసింది, మొత్తం మా మావయ్య.
అరే నేను బావిలో దూకుకుంటే దూకుతావేరా నువ్వు?
కర్ర దోపేయండి, దోపేయండి, దోపేయండి.